Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. 15,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన విఆర్ఓ. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం ఏసీబీ అధికారులు దాడులు చేపట్టారు. ఈ దాడుల్లో లంచం తీసుకుంటూ విఆర్ఓ పరవాడ లక్ష్మణరావు, తాడి కిరణ్లు పట్టుబడ్డారు. భీమబోయినపాలెం గ్రామంలో 7 ఎకరాల 15 సెంట్ల భూమి మ్యూటేషన్ చేయడానికి విఆర్ఓ లక్ష్మణరావు 15,000 లంచం డిమాండ్ చేశారు. అయితే ఈ విషయమై రైతు ఏసీబీ అధికారికి ఫిర్యాదు చేయగా ఏసీబీ అధికారులు బరిలోకి దిగారు. ఈ మేరకు లంచం తీసుకుంటూ డీఎస్పీ నాగేశ్వరరావు, ఎం రమ్యలకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. వీరిని అరెస్టు చేసి ఏసీబీ కోర్టుకు అప్పగిస్తామని డీఎస్పీ రమ్య తెలిపారు.
ఏసీబీ డైరెక్టర్ జనరల్ శ్రీ అతుల్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఏసీబీ విశాఖపట్నం రేంజ్కి వచ్చిన కంప్లైంట్ మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మాకవరపాలెం ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసినటువంటి విఆర్ఓ లక్ష్మణరావు గారు కంప్లైంట్ దగ్గర నుంచి 15,000 రూపాయలు లంచంగా తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండ్గా ఏసీబీ ఈరోజు పట్టుకోవడం జరిగింది. మాకు వచ్చిన కంప్లైంట్ తనకి ఇక్కడ దాదాపు 7 ఎకరాల స్థలం ఉంది ఈ మాకవరపాలెం దగ్గర. సో ఆ ఊర్లో భీంబోయినపాలెం విలేజ్లో ఆయనకు ఉన్నటువంటి 7 ఎకరాల స్థలం వాళ్ళ నాన్నగారి పేరుతో ఉంది. అది ఈయన పేరుతోనూ అలానే ఈయన కుటుంబ సభ్యుల పేరుతోనూ మ్యూటేషన్ చేయించడానికి గాను ఈయన అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. సో ఆ అప్లికేషన్స్ ప్రాసెస్ చేయడం కోసం 15,000 డిమాండ్ చేశారు విఆర్ఓ గారు. సో అది ఈ రోజు తీసుకురమ్మని చెప్పారు. ఈ రోజు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండ్తో మేము పట్టుకోవడం జరిగింది. సో ఆయన్ని అరెస్ట్ పెడుతున్నాము. ఆయన యాక్చువల్గా డబ్బులు తీసుకుని మళ్ళీ వాళ్ళ బావమరిది ఇక్కడే ఉంటున్నారు. సో ఆయనకి ఇవ్వడం జరిగింది. సో ఇద్దరిని కూడా ఈరోజు అరెస్ట్ పెట్టి రేపు రిమాండ్ పెట్టేస్తాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.